ఆ కారు. ఓకే, వెళ్ళొచ్చు. రైట్. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ రైట్ వెళ్ళొచ్చు. రైట్ right slow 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 చూసుకో ఆటో. ఓకే, రాంగ్ రూట్ రిక్షా వస్తుంది చూసుకో. ఓకే, రైట్ చూసుకో, రాంగ్ రూట్లో వస్తున్నారు సార్. ఓకే, వెళ్ళొచ్చు. రైట్ స్లో. ఓకే, వెళ్ళొచ్చు. హార్న్ కొట్టుకుంటా వెళ్ళు. ఓకే ఓకే రైట్, హార్న్ కొట్టు అంతే చూసుకో అంతే. ఓకే, కొంచెం రైట్ ఉండు అంతే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే ఓకే వెళ్ళొచ్చు. ఓకే వెళ్ళొచ్చు అంతే. హార్న్ హార్న్. ఓకే వెళ్ళొచ్చు. ఓకే రైట్. ఓకే రైట్. అక్కడ నాలుగు రోడ్డు సెంటరు చూసుకో. అక్కడ నాలుగు రోడ్డు సెంటర్ చాలా జాగ్రత్తగా ఉండాలి. హార్న్ కొట్టుకొని ఫస్ట్ గేర్లోకి వచ్చా. ఫస్ట్ గేర్లో మార్చు, క్లచ్ క్లచ్ డౌన్ చేసుకుని ఫస్ట్ గేర్లో మార్చు. ఫస్ట్ గేర్లో రావచ్చు. స్లోగా లెఫ్ట్, ఓకే కొంచెం రీచ్ చేసుకుని వెళ్ళు. కొంచెం లెఫ్ట్గా ఉండు. Slow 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 slow. Okay వెళ్ళిపో అంతే. వెరీ గుడ్ అంతే. రైట్ రైట్ ఓకే అంతే అంతే. రైట్ చూసుకో అంతే. Right okay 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 కొంచెం లెఫ్ట్గా ఉండు. అంతే రైట్ కాదు, ఓకే రైట్ వెళ్ళొచ్చు. హార్న్ కొట్టు. ఇక్కడ క్రాస్ రోడ్ వస్తుంది ఒకటి, అక్కడ స్లో ఉన్న బ్రేక్ చేసుకోవాలి. ఓకే రైట్ వెళ్ళొచ్చు. Right right.